ఈరోజు ఉదయం సుమారు పది యాభై ప్రాంతంలో నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసిన బిల్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ విచారణకు వచ్చింది మా సీనియర్ కౌన్సిల్ ఉన్న మురళీధర రావు గారు వారు వాదనలో ప్రారంభించారు వారి వాదనలు సుమారు ఒక అరగంట అయిన తరువాత అంటే పబ్లిక్ లో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తి కోడ్ ఆఫ్ గురించి వాటి గురించి వారు వెసుకరించారు ఆ తర్వాత లర్నింగ్ అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు వారి అబ్జెక్షన్స్ ముందు వినాలి అని చెప్పి ఈ బిల్లుని ఎందుకు కోర్టు పక్కన పెట్టాలి అనే దాని మీద ఆయన మాట్లాడేది వినాలి అని చెప్పి దాన్ని అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు అభ్యర్థించారు కోర్టు వారు వారి వాదనలు వినిపించమని చెప్పిన తర్వాత సుమారు ఒక గంట పైగా వారు తమ వాదనలను వినిపించారు దాని వాదనలో ముఖ్యాంశాలు అంటే సాక్షిగా సాక్షి రాస్తారో నాకు తెలీదు బట్ నేను విన్నాను కాబట్టి ముఖ్యాంశాలు అంశాలు కోర్స్ అడ్వకేట్ జనరల్ గారు అద్భుతమైన ఇంగ్లీష్ మాట్లాడతారు కొన్ని కొన్ని పదాలు నాకు నిజంగానే అర్థం కాలేదు జగన్మోహన్ రెడ్డి గారి తెలుగులో బట్ కంటెక్స్ని బట్టి మరి ని కొంత నేను అర్థం చేసుకోగలిగాను ముఖ్యమైన పాయింట్ నేను యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అని చెప్పారు అది పచ్చబద్దు వారిని డిస్క్వాలిఫై చేయాలి అని చెప్పి రెండు వేల ఇరవైలోనే మేము పిటిషన్ వేశామంటే సుమారు నాలుగు సంవత్సరాల క్రితం వాజీ జ్యుడిషియల్ బాడీ అయిన స్పీకర్ గారికి అది సమర్పించాం మీరు దాని గురించి మెన్షన్ చేయకపోవటం సమంజసం కాదు కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ కేసు కొట్టేయాలి ఆయన అబద్ధం చెప్పాడు వైఎస్ఆర్సిపిఎంపీ అని ఆర్ వేదర్ ఒక నిజం చెప్పలేదు ఆయన మీద డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఫైల్ చేశారు అంటే ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక పిటిషన్ ఫైల్ చేశాను పిటిషన్ ఫైల్ చేసి నేను జగన్మోహన్ రెడ్డి గారు దొంగ అని చెప్పి నేను అనగలను అదేను కదా కోర్టు నిరూపిస్తే అప్పుడు అంతేగా ఒక పిటిషన్ ఫైల్ చేశారు నేను షెడ్యూల్ టెన్ వైలేట్ చేశాను అని దాన్ని వాళ్ళు విన్నాను పక్కన పడేశారు ఎప్పుడో అనిపించారు నా స్టేట్మెంట్స్ తీసుకున్నారు ఇది కూడా సంవత్సరం రెండు సంవత్సరాలు అని మరి అది పక్కన పడేశారంటే ఏంటి దాని అర్థం ఉపయోగం లేదనే కదా అది చల్లదనే కదా పుట్టాలను కూడా మరి దాన్ని మరి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగానే పార్లమెంట్లో మళ్ళీ కన్సిడర్ చేస్తున్నారు ఎన్నికలకు ముంద నా స్థానం పార్లమెంట్లో ఎవరో ఆఖరి పెంచదు కొత్త పార్లమెంట్లో నాకు లెటర్ కూడా ఇచ్చారు మీ పార్టీ నాయకుడు మిథున్ రెడ్డి సలహా మేరకు నిన్ను తలానా నెంబర్లో నాలుగు వందల ఇరవై ఎనిమిది నెంబర్లో అది ఆక్రమించాలి మాకు అక్కడ మీకు కేటాయిష్టమైనది అని నాకొక లేఖ లోక్సభ ఆఫీసు నన్ను మాట్లాడతాను లోక్సభ ఆఫీసు నాకు లెటర్ ఇచ్చింది దాన్ని కూడా మేము కోర్టులో ఫైల్ చేయటం జరిగింది దాని కూడా కోర్టులో ఫైల్ చేయడం జరిగింది వాళ్ళ నన్ను సస్పెండ్ చేయలేదు వాళ్ళు సస్పెండ్ చేసుంటే నేను ఈ యుసరా రైకాపా పార్టీ సభ్యుని కాదు ఒక సాధారణ ఎంపీనని అని చెప్పుకునేవాడిని కానీ మరి దాని మీద బాగా మార్కపానయ్యారు అలాగే నేను లో నా మీద సిబిఐ కేసులు ఉన్నాయని బ్యాంకులకు నేను రుణాలు నేను కొట్టానని చెప్పలేదు అన్నారు అందులో స్పష్టంగా ఉంది ఈ పర్టికులర్ జగన్ జగన్మోహన్ రెడ్డి దోచిన కేసులకి నేను చేసిన అభియోగాలకి నా మీద ఉన్న కేసులకి ఏదన్నా సంబంధం ఉంటే అది మెన్షన్ చేయాలి అని పిల్లలు రూల్స్ ఉండే లెర్నెంట్ అడ్వకేట్ జనరల్ అద్భుతమైన ఇంగ్లీష్ మాట్లాడే లెర్నెంట్ అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు ఒక విలువలో జరిగిన విలుతుగా అవసరం ఉన్న లేకుండా అన్నీ చెప్పేస్తే బాగుండేది కదా అని చెప్పి వారు అన్నారు సరే రూల్స్ ఫాలో ఇక ఇంకో పాయింట్ ఎక్కడ ఒక ట్రైబ్యునల్లో కంటెంప్ ప్రొసీడింగ్స్ ఉన్నాయన్నారు ఆల్రెడీ కౌంటర్ ఫైల్ చేశాం కోర్టులో కంటెంట్ ప్రొసీడింగ్స్ ఉంటే మెన్షన్ చేయాలి ట్రైబ్యునల్లో కాదు అండ్ ఈ పర్టికులర్ ట్రైబ్యునల్కి అండర్ ఐబీసీ కోడ్ పవర్ ఆఫ్ కంటెంట్ ఎడ్యుకేషన్ ఆఫ్ ద కంటెంట్ ఈజ్ నాట్ గివన్ సో అదే చెప్పడం జరిగింది మరి ఇలా నేను ఇలా ఎందుకు అంటే ఎంత స్లోగా స్పష్టంగా లెవెనెంట్ అడ్వకేట్ జనరల్ మాట్లాడుతు చూసిన తర్వాత అలాగే మాట్లాడాలి అనిపించింది నాకు కూడా కాకపోతే ఆయన నాన్న నాకు తెలుగు ఇదే స్టైల్లో ఆయన మాట్లాడారు ఎందుకంటే స్పష్టంగా అర్థమవుతుంది కనుక నేను కూడా ఆ కోర్టు ప్రొసీజర్స్ని అంతే స్పష్టంగా ఎందుకంటే నేను కూడా పబ్లిక్ లైఫ్లో ఉన్నాను కాబట్టి వాళ్ళు చేసిన ఎలిగేషన్స్ ఏదైతే ఉన్నాయో ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్గా పబ్లిక్ స్పిరిటెడ్ పర్సన్గా నేను కూడా అన్సర్ కాబట్టి నేను చెప్తున్నాను నేను అక్కడ రూల్స్ ప్రకారం ఏమి తూచా తప్పకుండా మెన్షన్ చేయాలి అవన్నీ కూడా తూర్చా తప్పకుండా మెన్షన్ చేయటం జరిగింది వలన నాకు ఎటువంటి ప్రతిఫలము ఆశించి నేను చేయటం లేదు అని చెప్పి నేను అఫిడేవిట్లో ఇచ్చాను అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ ఓటు వేసే ఛాన్స్ ఉంది కాబట్టి వల్ల నేను ప్రయోజనం ఆశించే చేస్తుంటారు అని మరి వారు లెనండ్ అడ్వకేట్ జనరల్గా మాట్లాడటం జరిగింది అటువంటి ఉద్దేశం నాకు ఏమాత్రం లేదు అని నేను అపడవిట్లో స్పష్టంగా పేర్కొనడం జరిగింది సరే ఇలా వాద ప్రతివాదంలో అన్ని శ్రుమాలు ఒక తొంభై నిమిషాలు పైగా విన్న తర్వాత న్యాయస్థానం నాలుగు మార్చ్ అంటే వచ్చే నెల నాలుగవ తారీఖుకి ఈ కేసుని వాయిదా వేయటం జరిగింది సో నాలుగవ తారీఖు తర్వాత ఇంకా ఆర్గ్యుమెంట్స్ తర్వాత స్పష్టత వస్తుంది పెట్టచ్చు బట్ రేపు సాక్షిలో ఏమరా నాకు తెలియదు కానీ జరిగింది జరిగినట్టుగా చెప్పటం ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్గా ఆ బాధ్యత కనుక వారు మాట్లాడింది నాకు వ్యతిరేకంగా వ్యక్తిగతంగా నాకు వ్యతిరేకంగా మాట్లాడినప్పటికీ కూడా ఎస్ నేను చెప్పవలసిన బాధ్యత ఉంది కాబట్టి నేను స్పష్టంగా అక్కడ జరిగిన సంభాషణ వెబ్బాటర్ ఇది ఆర్గ్యుమెంట్స్ మొదలైనవి వచ్చే నెల నాలుగవ తారీఖుకి మళ్ళీ ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి నేను ముఖ్యమంత్రి గారిని ఏకవచనంలో మాట్లాడినట్టుగా చెప్పారు ఎప్పుడైనా పొరపాటున ఎప్పుడూ నేను మా ముఖ్యమంత్రి గారనే అంట గౌరవంగానే మాట్లాడతాను అందరికీ తెలుసు ఎప్పుడైనా ఏకవచనం రావచ్చు ఎందుకంటే వారి భాషలో వారందరినీ ఏకవచనంలోనే మాట్లాడతారు నేను ఎప్పుడూ బహువచనంలోనే మాట్లాడతాను ఎంత చిన్నవాడి కూడా అపాలప్పుడైనా ఎప్పుడైనా మరి ఎకవచనంలో సంబోధిస్తే అది మేబీ అని అవరేషన్ బట్ ఎప్పుడు కూడా నేను మా ముఖ్యమంత్రి అని మా పార్టీ అధ్యక్షుడని గౌరవిస్తాను సో ఇది కూడా అందరికీ అంటే రేపు ఏదో రాస్తారు ఇప్పుడు చూస్తాను కోర్టు కేసుల్లో నిన్న మరి ఆ అడ్వర్టైజ్మెంట్ల విషయంలో కోర్టు చెప్పింది ఒకటి ఏ పేపర్లో రాసింది ఒకటి గత ప్రభుత్వాన్ని విమర్శిస్తే తప్ప అని కోర్టు అన్నట్టుగా మరి రాశారు మరి ఆ ప్రొసీడింగ్స్ నేను చూసా సాక్షిగా రాసినట్టుగా ఆ కోర్టు ప్రొసీడింగ్స్ లేవు ఈనాడు జ్యోతిలో వరపేటం వచ్చింది మరి కానీ కోర్టులో జరిగేది ఒకటి సాక్షి రాసేది ఒకటి మరి సాక్షుడు అంటే మరి దాన్ని అకవచనంగా మరి ఫీల్ అయ్యి మరి ఏమన్నా మెన్షన్ చేస్తారని నాకు తెలియదు బట్ సాక్షుడు విషయంలో నేను కాంప్రమైజ్ కాను సో అన్ని వక్రీకరించి రాయటం సాక్షి యాజమాన్యానికి అలవాటు అయిపోయింది రేపు ఏమి రాస్తాడో మరి నేను ఊహించలేను కాబట్టి ప్రధాన కృష్ణరాజుకి చివాట్లు పెట్టిన ధర్మాసనం అని ఇలా వెరైటీగా రాసుకుంటాడేమో ఆ సాక్షిడు అని మీకు ముందే ఒక ఇస్తూ సద్దాగా జరిగింది జరిగిందని నేను చెప్పా ఆ సాక్షిడు ఏమి రాస్తాడో రేపు వద్దునా మీరు చూడండి సో ఇవాళ ఈ నచ్చని ఈ ఒక కోర్టు విషయాలకే